కాకినాడ జిల్లాను భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. 4 రోజులుగా ఎడతెరిపి లేకుండా జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో పంటలు వేసుకున్న అన్నదాతల ఆశలు అడియాసలయ్యాయి. ముమ్మిడివరం, కాట్రేనికోన, ఐ పోలవరం మండలాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పల్లపు భూముల్లోని నారుమళ్లు నాట్లు నీట మునిగాయి. కొన్ని చోట్ల పొలాలు నీట మునిగి చెరువులను తలపిస్తున్నాయి. 183 ఎకరాల పంట వరదలకు మునగడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దమ్ములు పూర్తి చేసి నారుమళ్లు ఎదుగుతోన్న సమయంలో భారీగా వర్షాలు కురవడంతో నారుమళ్లు నీట మునిగాయి. డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా లేకపోవడంతో ప్రతి ఏటా ఇదే తంతు కొనసాగుతోందని బాధిత రైతాంగం ఆరోపిస్తోంది. దీనికి తోడు డ్రైనేజీల్లో వలకట్లు కట్టడం మూలంగా నీటి ప్రవాహం తగ్గుతుందని, ఎక్కడ నీరు అక్కడే నిలిచిపోతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట పండించాలంటే ఎకరాకు 25,000 ఖర్చవుతుందని, కూలీలు దొరక్క ఇబ్బందులు పడుతున్నామని చెబుతున్నారు రైతులు. ఈ సమయంలో పంట కూడా మునిగిపోవడంతో నష్టాల పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా డ్రైనేజీలో వలకట్లను తొలగించి డ్రైనేజ్ వ్యవస్థను పటిష్టపరచాలని, దిగబడిన చోట్ల తూరలు తొలగించి వంతెన నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు.
వరద వచ్చి 3 రోజుల నుంచి వర్షాలు ఏక వర్షాలు కురుస్తున్నాయండి. కొత్త పరిపాలన వస్తుంది, ఎవరో పట్టించుకోవట్లేదు. కాలువలు ఏమో చూస్తే మొత్తం మురుడు డైనైలు అన్నీ మునిగిపోయి మూసిపోయి అన్నీ మూసేసినాయి. మాకు ఎకరానికి వచ్చి ఇప్పుడు ఊడిపు అలా మూనెట్టేటప్పటికి 20,000 అయిపోతుంది. మాకు నష్టపోయా ఏమైనా చూడాలని మొత్తం ఆకుమూలు అన్నీ పోయినాయి. ఇప్పుడు.
ఈ పెట్టుబడులు అవి ఎక్కువైపోయినాయండి. మా చేలు గట్ట మునిగిపోయినాయండి. కాలువ చూస్తేనేమో పొలవమంట వచ్చేస్తుందండి, నీరు కట్టనండి. కాలువ కూడా కట్టట్లేదు సారు. నెక్స్ట్ ఏంటంటే ఈ రైతులకి అసలు చాలా ఇబ్బందులుగా ఉన్నాయండి. మన మరలా ఈ పెట్టుబడి చూస్తేనేమో బోలంత అయిపోయిందండి. మా 3 రోజుల నుంచి వర్షం కూడా గట్టిగా కురుస్తుందండి. నారుమళ్ళు కూడా కుళ్ళిపోయినాయండి. ఊడుపులు కూడా అక్కడక్కడ ఊడిసాం సారు. దాని మీద ఏంటంటే చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. ప్రభుత్వం వారు ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నామండి. ఈ పెట్టుబడి.